అందరికీ నమస్కారం. మానవ జీవిత ఆనందాన్ని, కుటుంబ జీవన అనుబంధ సౌఖ్యాన్ని, మానవతా విలువలు, ప్రేమాభిమానాలు, బంధానుబంధాలు, మానవుడు మాధవుడుగా ఎదగడానికి, ఋషి సాంప్రదాయం కొనసాగించడానికి, ఆర్ష సంస్కృతి వైభవాన్ని పరంపర అందించడంలో మన మహర్షులు అందించిన సనాతన వైభవ మార్గమే కుటుంబ జీవనం. వివాహ వ్యవస్థ ఆవశ్యకత గ్రహించి గత 25 సంవత్సరాలుగా ఉచిత రీతిని సేవ చేస్తూ 2015వ సంవత్సరంలో జాతీయ స్థాయిలో విస్తరించే మార్గదర్శిగా సేకరణ వితరణ జాతీయ వివాహ అవగాహన చైతన్య పత్రికను ప్రారంభించి నేటి వరకు మాకు అందిన సమాచారం మేరకు 1985 మందికి వివాహాలు అవడానికి అనుసంధానంగా సేకరణ వితరణ ఉపయోగపడిందని సవినయంగా తెలియచేస్తున్నాము. జాతీయ స్థాయిలో వివిధ వ్యక్తుల నుంచి, వివిధ ప్రదేశముల నుంచి, వివిధ పరిచయ వేదికల నుంచి, వివిధ వివాహ సమాచార పత్రికల నుంచి వాట్సాప్ సమాచారం ద్వారా ఆ నోట ఈ నోట తెలిసినది ఉచిత రీతిని తెలుగులో ముద్రించి అవసరమైన వారికి అందిస్తున్నాము. 2 నెలలకొకసారి ప్రత్యేక సంచికగా, ప్రత్యేక శాఖల వారీగా, ద్వితీయ వివాహాలు మరియు వయసు మీరిన అనేక విభాగాలుగా ప్రత్యేక పరిస్థితులలో అనుసంధాన ప్రక్రియగా, వధూవరుల అన్వేషణ ప్రక్రియగా సమాచారాన్ని అందిస్తూ ఉన్నాము. జాతీయ స్థాయిలో ద్వితీయ స్థానంలో సేకరణ వితరణ పత్రిక కొనసాగుతూ ఉన్నదని ఆనందంగా తెలియచేస్తున్నాము. ఇందలి సమాచారము నిజ నిర్ధారణకు కేంద్రము బాధ్యత వహించదు. ఎందువలనంటే ఇది సేకరించిన సమాచారం మాత్రమే. కావున వ్యక్తిగతంగా నిజ నిర్ధారణను ఎవరికి వారే చూసుకుని నిశ్చయించుకొనవలెను. సేకరణ వితరణ సమాచారం కావలసిన వారు, పత్రికలో సమాచారాన్ని ముద్రించవలసిన అనుసంధానం కావలసిన వారు 9640331233, 9640331233 నెంబరుకు సంప్రదించగలరని మనవి చేస్తూ వధూవరులకు, తల్లిదండ్రులకు, సంరక్షకులకు సేకరణ వితరణ పుష్కర వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియచేస్తూ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి. సేకరణ వితరణ వివాహ సమాచార విభాగం.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
ఇది కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటను గట్టి పారాణిని పాదాలకు పెట్టి పారాణిని పాదాలకు పెట్టి పెళ్లి కూతురై వెలసిన సీత
బొట్టును పెట్టి నుదుటను గట్టి కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
సంపగి నూనెను కురులను దువ్వి సొంపుగ కస్తూరి నామము తీర్చి చెంపగవాది చుక్కను పెట్టి చెంపగవాది చుక్కను పెట్టి పెళ్లి కొడుకై వెలసిన రాముని
కురులను దువ్వి నామము తీర్చి కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
జానకి దోసిట కెంపుల ప్రోవై
కెంపుల ప్రోవై
రాముని దోసిట నీలపురాసై
నీలపురాసై
ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా శిరముల మెరసిన సీతారాముల
కళ్యాణము చూతమురారండి శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.